తక్షణ చర్యలు తీసుకోవాలి. జీతాలు ఆలస్యం చేసే అధికారులపై తక్షణ చర్యలు తీసుకోవాలి. జీతాలు ఆలస్యం చేసే అధికారులపై తక్షణ చర్యలు తీసుకోవాలి. జీతాలు ఆలస్యం చేసే అధికారులపై తక్షణ చర్యలు తీసుకోవాలి. ఉద్యోగుల జీతాలు ఆలస్యం కాకుండా, ఉద్యోగుల జీతాలు ఆలస్యం కాకుండా, ఉద్యోగుల జీతాలు ఆలస్యం కాకుండా, జీతాలు ఆలస్యం చేసే అధికారులపై, జీతాలు ఆలస్యం చేసే అధికారులపై జీతాలు ఆలస్యం.
అయితే మొన్ననే పోయిన నెలనే డిడిఓ గారు డాక్టర్ రామరాజు సారు చేంజ్ అవ్వడము, డాక్టర్ శివాని మేడం గారు తీసుకోవడం, ఇన్ఛార్జ్గా తీసుకోవడము, డిసిహెచ్ఎస్ ఆర్డర్స్ కూడా వచ్చాయి మేడం తరఫున. సో ఈ నెల ట్రెజరీ వాళ్ళు ఇట్లా అబ్జెక్ట్ చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు. అన్ని చోట్ల కూడా స్పెషలిస్ట్ డాక్టర్సే డిడిఓ అదే డ్రాయింగ్ ఆఫీసర్గా వాళ్ళకంతా రైట్స్ ఉంది. సో ఈసారి డిలే చేస్తున్నారు. వాళ్ళు కోయిలకుంట్ల వాళ్ళు తిప్పి పంపడంలో అంతరార్థమేమో తెలియకుండా ఉంది. ఇక్కడ వచ్చే వాళ్ళకు చాలా మందికి మామూలు శానిటేషన్ వాళ్ళకు కూడా 6 నెలల నుంచి జీతాలు లేవు. ఇప్పుడు వర్క్ సాఫీగా జరుగుతుంది. ఇంకా ఇది కూడా కుంటుపడితే కష్టం. ఇప్పుడు అరియర్స్ రాసుకుంటే కూడా లేట్ అవుతుంది. మళ్ళీ అవి ఎప్పుడు పడతాయో కూడా తెలియదు. ఇంకా 5 రోజుల్లోనే ఉంది మనకు. మన శంకర్రెడ్డి అన్న సారు మాకు ఎంతో హెల్ప్ చేసినారు. అక్కడ నుంచి మాకు డిసిహెచ్ ఆఫీస్లో ఆయన మెయిన్ కీ రోలు. ఆయన ఉంటే కూడా ఆఫీస్లో చాలా పనులు ఆగిపోతాయి. కానీ మా కోసం వచ్చి ఆయన పోరాటం చేస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు శంకరెడ్డి సార్కు. స్టాఫ్ తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ జీతాలు ఆలస్యం కాకుండా చూడాలని, దీనికి అడ్డుపడే అధికారులపైన కూడా తక్షణ చర్యలు తీసుకోవాలని కూడా మేమంతా కోరుతున్నాము. అంతే.
మేమిద్దరము ఇక్కడ జూనియర్ అసిస్టెంట్గా చేస్తున్నాము. మేము ట్రెజరీకి వెళ్ళాము డిడిఓగా మార్చేకి. కానీ అక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే, మీ యొక్క సిఎస్సికి ఓన్లీ జనరల్ వాళ్ళనే మేము స్పెషలిస్ట్ డిడిఓగా ఇస్తాము, స్పెషలిస్ట్కి ఇవ్వము అన్నారు. మేము అది ఆర్డర్ వాళ్ళు చూపించారు, మీది కమిషనరేట్ నుంచి ఆర్డర్ వచ్చింది కాబట్టి ఇదే ఇలానే మేము పెడతాము అన్నారు. వేరే హాస్పిటల్లో కూడా స్పెషలిస్ట్ ఉన్నారంటే లేదు, అది వాళ్ళు స్టార్టింగ్లో ఎవరికి నెంబర్స్ లేవు కాబట్టి అప్పుడు పని చేయక మాత్రమే పెట్టాము, ఇప్పుడు అందరికి నెంబర్స్ ఉన్నాయి కాబట్టి మేమైతే చేయమన్నారు.
సెకండ్ పేరాలో ఉందండి.
ఇంకొకటి అది కమిషనరేట్ ఆర్డర్లోనే సెకండ్ పేరాలో ఒక లైన్ ఉంది, ఎవరైతే ఇన్ఛార్జ్ మెడికల్ ఆఫీసరు డిహెచ్ చార్జ్ ఆర్డర్ ఇస్తారో వాళ్ళను పెట్టమని చెప్పారు. మేము ఆ పాయింట్ పట్టుకొని ఇప్పుడు ఇదెల్లా మాట్లాడుతున్నాము. కాబట్టి మాకు స్పెషలిస్ట్ కూడా అందరికి ఇచ్చిన విధంగా మాకు కూడా డిడిఓ పవర్స్ మా స్పెషలిస్ట్ మేడంకి ఇవ్వాలని మేము కోరుతున్నాము.
ల్యాబ్ టెక్నీషియన్ మా సిఎస్సి ఆలూరులో ఈ నెల 1వ తేదీన డాక్టర్ శివాని మేడం గారికి డీడీఓగా ఆర్డర్స్ కర్నూలు డిసిహెచ్ఎస్ గారు ఇవ్వడం జరిగింది. అయితే ఈ రోజు వరకు కూడా ఎస్టీఓ కోయిలకుంట్ల వారు డీడీఓగా సబ్మిట్ చేసుకోకుండా డిలే చేస్తూ ఉన్నారు. దానికి రకరకాల కారణాలు చెప్తూ మా ఆఫీస్ స్టాఫ్ను తిప్పుతూ ఉన్నారు. సో ఇలా చేయడం వల్ల మా జీతాల సబ్మిషన్లో లేట్ అవుతుందనేది మేము భావిస్తున్నాము. సో తక్షణమే ఎటువంటి ఇబ్బంది లేకుండా మా డీడీఓ డాక్టర్ శివాని మేడం గారిని పొజిషన్లోకి తీసుకొని మా శాలరీ సబ్మిట్ చేసుకోవాలని మేము కోరుతున్నాము. జీతాల్లో కాకుండా గత నెలలో మేము జీపీఎఫ్ లోన్స్ నాతో పాటుగా మా ఫార్మసీ సీనియర్ ఆఫీసర్ కృష్ణయ్య గారు కూడా జీపీఎఫ్ లోన్ పెట్టడం జరిగింది. ఈ డిలే ప్రాసెస్ వల్ల మా జీపీఎఫ్ లోను ప్రెసెంట్ ఈ నెల ఆగస్టు నెల శాలరీ ఆగిపోతుంది కాబట్టి తక్షణమే దీనిపైన అధికారులు స్పందించి ఈ డీడీఓ పొజిషన్ వెంటనే చేయాలని కోరుతున్నాము. Thank you very much.
Health centre Yaluru, Nandyal జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఈ ఎంప్లాయీస్కు జీతాలు అనేది ఈ నెల డిలే చేయడానికి చాలా కారణాలు ఉన్నాయి. ప్రీవియస్గా ప్రతి నెల జీతాలు వచ్చే ఈ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ యాలూరులో ఈ నెల జీతాలు రావడానికి ముఖ్య కారణం ఏమంటే ఇక్కడ డీడీఓ పవర్స్ అనేది చేంజ్ చేయడం జరిగింది. ఇంతకుముందు ప్రీవియస్గా ఉన్నటువంటి డీడీఓ సివిల్ అసిస్టెంట్ జనరల్గా ఉండడం జరిగింది. అది ట్రెజరీలో కూడా అదేవిధంగా కమిషనర్ ఇచ్చిన ఆర్డర్స్ అని చెప్పేసి పాస్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు అతను నాకు వద్దు అని చెప్పి ఇవ్వడంతో దాని తదనంతరం డీసీహెచ్ఎస్ కర్నూలు గారు వారికి ఇంకొక డీడీఓ, ఇంకొక డాక్టర్ గారికి డీడీఓ పవర్స్ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఇచ్చిన డాక్టర్ గారు అయినటువంటి స్పెషలిస్ట్ డాక్టర్స్ అని ఆ డాక్టర్కు డీడీఓ పవర్స్ లేవు అని చెప్పేసి ట్రెజరీ యొక్క ఎస్టీఓ కోయిలకుంట్ల వాళ్ళు అబ్జెక్షన్ చేయడం జరిగింది. కానీ దీనికి సంబంధించేసి కమిషనర్ వాళ్ళు కూడా ఒక రిప్రజెంటేషన్ మాకు వైద్య విధాన పరిషత్ కంట్రోల్ వాళ్ళు మాకు ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ ఆర్డరే ఇదే అండి ఆర్డరు. ఇది ప్రతి ఒక్క ఆర్డరు ప్రతి ఒక్క స్టేట్లో ఉన్నటువంటి అందరికీ ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. ఈ ఆర్డర్లో అప్పటికి టెంపరవరీగా మనకు వైద్య విధాన పరిషత్ ట్రెజరీ కింద కావడం కోసము వాళ్ళ ఫీజిబిలిటీ కోసము ఇవ్వడం జరిగింది టెంపరవరీగా. దాని తదనంతరము ఎవరైతే ఇన్ఛార్జ్ మెడికల్ ఆఫీసర్స్ వస్తారో వాళ్ళందరికీ కూడా డ్రాయింగ్ ఆఫీసర్గా ఇస్తూ ఎంప్లాయీస్ యొక్క జీతాలు డ్రా చేయమని చెప్పి చెప్పడం జరిగింది. కానీ కోవెలకుంట్ల ఎస్టీఓ వాళ్ళు మటుకు కావాలని చెప్పేసి మెడికల్ ఆఫీస్ సిఏఎస్ జనరలే ఉండాలని చెప్పేసి చెప్పడం జరగడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా చూసుకుంటే మనకు ఎంటైర్ స్టేట్లో కర్నూలు డిస్టిక్లలో కూడా చాలా CSS, for example CSC Panyam, CSC Allagadda, CSC Koilakuntla, CSC Velugodu, CSC Orvakal, ఇలా చూసుకుంటూ పోతే స్టేట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క దాంట్లో కూడా స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉన్నారు. ఎగ్జాంపుల్ స్పెషలిస్ట్ డాక్టర్స్ కూడా ఇక్కడ చూడండి, స్పెషలిస్ట్ డాక్టర్స్ కూడా నేను ఒకసారి చూసుకుంటే ఎంటైర్ కర్నూలు డిస్టిక్లో కూడా మొత్తం స్పెషలిస్ట్ డాక్టర్సే ఉన్నారు.
మరి ఏ ట్రెజరీలో కూడా స్పెషలిస్ట్ డాక్టర్స్లో రాదు అని ప్రాబ్లం రాకుండా జీతాలనే పడే దాంట్లో ఈ కోవెలకుంట్ల ఎస్టీఓ ఒక్కడే ఈ విధంగా ఆడడంలో అర్థం ఏముందో మాకైతే అర్థం కావడం లేదు. దీని వెనకాల ఎవరు అంత బలంగా అండదండలు ఉన్నాయి? జీతాలు ఆపి జీతాల యొక్క ఎంప్లాయీస్ యొక్క ఉద్యోగుల యొక్క జీతాలతో ఆడుకోవడము మరి ఎవరికి అంత బలంగా ఉందో అయితే మాకైతే అర్థం కావట్లేదు. దీనికోసం అని చెప్పేసి మేము ఈరోజు సిఎస్సి యాలూరులో ఈరోజు నిరసన కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. ఈ యొక్క ఎంప్లాయీస్ యొక్క జీతాలు ఈ రోజు 20 తేదీ, ప్రతి ఒక్క నెల 25 తేదీ లోపల జీతాలు అనేది పెట్టకపోతే వీళ్ళకు ఎంప్లాయీస్కు జీతాలే రావు. తర్వాత నెక్స్ట్ మంత్ 6వ తేదీ పెట్టాలా, 6వ తేదీ కూడా పెడితే అరియర్స్ కింద పడతాయి, అరియర్స్ కింద కూడా ఎప్పుడు పడతాయి కూడా జీతాలు తెలియని పరిస్థితి అయితే ఈ విధంగా ఏర్పడడం జరుగుతుంది. ఇలాంటి సిచ్యువేషన్ జరగకుండా తగు రీతిలో గవర్నమెంట్ రూల్స్, ఇంతకుముందు కమిషనర్ వైద్య విధాన పరిషత్ ఇచ్చిన రూల్స్లో కూడా మాడిఫికేషన్ చేస్తూ కోవెలకుంట్ల ఎస్టీఓ గారు కూడా క్లియర్ కట్గా గైడ్లైన్స్ చదివి ఆయన ఒకవేళ తెలియకపోతే పక్కనున్న పిహెచ్సిలకు సిహెచ్సిలకు ఏ విధంగా అయితే ఈ మనకు వైద్య విధాన పరిషత్ కంట్రోల్లో ఉన్నటువంటి జీతాలు ఇస్తున్నారో అదే విధంగా వాళ్ళకు అక్కడ ఎందుకు ఇస్తున్నారు, మనం ఎందుకు ప్రాబ్లం పెడుతున్నాం అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన పరిస్థితి ఆ ఎస్టీఓ గారికి మేము చెప్పడం జరుగుతుంది. ఏ రోజు కూడా ఒక ఎస్ఆర్టీ రైట్ చేస్తే స్టేట్ సిఎఫ్ఎంఎస్లో గత దాదాపు నెల రోజుల నుంచి జీతాలు రాకుండా చేసే పరిస్థితిలో ఉంది. కానీ నిన్న ఎస్ఆర్టీ రైట్ చేసిన గంటకే వాళ్ళు అక్కడి నుంచి నెగిటివ్ చేయడం జరిగింది. అంటే ఒక గంటకే నెగిటివ్ చేసినారంటే ఇక్కడ నుంచి దీని మీద ఎవరో బలోపేతం చేసేసి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ పనిచేస్తున్నటువంటి పాత డీడీఓలో తర్వాత పాత సివిల్ అసిస్టెంట్ జనరల్లో తీసుకురావాలని వాడు గుడార్థమా? అంటే దీని వెనక ఎవరి అస్త్రం ఉంది? అంటే వీరు కావాలని చెప్పేసి ఉద్యోగుల యొక్క జీతాలు ఆపాలని చెప్పేసి డ్రామా చేస్తున్నారా? అంటే ఈ విధంగా వీళ్ళకు జీతాలు రాకుండా చేస్తే ప్రీవియస్గా ఉన్న డీడీఓలకే పవర్ ఇచ్చి వాళ్ళ చేతుల్లోనే జీతాలు ఇప్పించే మార్గం చేయాలని చెప్పేసి వాళ్ళ యొక్క పన్నాగంలో ఒక కుట్రనా? ఇది ఏమి మాకైతే అర్థం కావట్లేదు. ఎంప్లాయీస్కు జీతాలు కష్టపడేది ప్రతి ఒక్క ఎంప్లాయీ జీతాల కోసమే. జీతాలు డిలే చేయాల్సిన రైట్ ఎవరికి లేదు. ఇలాంటి అధికారాలను కూడా ఉపయోగించి చేసినటువంటి ఆఫీసర్లపై తక్షణమే చర్యలు తీసుకోవాలి. దీని యొక్క ఆఫీసర్లు దీనిపై చాలామంది మాకు దీన్ని ఆపడం అనేది చాలామంది దీని వెనుక ఉన్నారనేది కూడా మాకు విషయం తెలుసు. వాళ్ళ పేర్లు అనేది మేము భవిష్యత్తులో మేము వ్యక్తపరుస్తాను. కొంతమందికి ఆర్డర్లు లేకపోయినప్పటికీ కూడా వాళ్ళు ఫారిన్ సర్వీస్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు స్వతహాగా ఉండాలని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు ఎక్స్టెన్షన్ చేసుకొని ఈ విధంగా కుట్ర పన్నుతున్నారని భాగం కూడా మాకు బాగా క్లియర్ కట్గా అర్థమవుతా ఉంది. దయచేసి ప్రతి ఒక్క ఎంప్లాయీ జీతాలు ఆపొద్దండి. ఏదైనా మీ స్వార్థం ఏదైనా ఉంటే మీ స్వార్థాలు చూసుకోండి తప్ప ఎంప్లాయీస్ మీద రుద్దొద్దండి. ప్రతి ఒక్క జీతాలు టైం టైం మాకు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ పత్రికా.